పక్ష ఫలాలకి స్వాగతం. ముఖ్యంగా మనకి ఈ పక్షం నవంబర్ మొదటి పక్షములో కన్యారాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి? గురుగారు గత వారంలో గత పక్షంలో కూడా కొన్ని కొన్ని ఆటంకాలు ఉన్నాయి స్వామి, ఈ పక్షంలో ఏమైనా శుభయోగాలు కలిగే అవకాశాలు ఉన్నాయా అని అడిగితే భగవంతుడి అనుగ్రహం బాగా ఉంది. ఈ పక్షంలో మీకు మొదటి వారంలో మాత్రమే అనేక గండాలు ఉన్నాయి. అబ్బా మళ్ళీ నెగిటివ్ చెప్పారు గురుగారు అంటే నేనేం చేయను? గురుడు, బుధుడు, రాహు, శుక్రుడు ఐదు గ్రహాలు కూడా మీకు నష్టంలో ఉన్నారు. ఈ పదిహేను రోజులు అంటే కనీసం ఒక ఆరు రోజులు గడిస్తే కానీ మీకు శుభ గడియలు కాదు. ఈ ఆరు రోజులు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ పక్షంలో మొదటి ఆరు రోజులే మీకు కాస్త గండ కాలము, పూర్తిగా ఇబ్బంది కాలం. డబ్బు విషయంలో, విద్యా విషయంలో, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు మిమ్మల్ని మీరు ఏమార్చుకొని తల్లిదండ్రులు ఏమారుస్తున్నట్టుగా భ్రమించుతున్నారు. మీరు తల్లిదండ్రులు ఏమారుస్తే వాళ్ళు పోయేదేం లేదు, కానీ మిమ్మల్ని మీరు ఏమార్చుకొని ప్రేమ అనేటువంటి కపటమైనటువంటి ఉచ్చులో ఇరుక్కొని మీ చదువుని మీ భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నారు. దానివల్ల మీరు ప్రమాదంలో పడబోతున్నారు. కాబట్టి జాగ్రత్త. ప్రమాద హేతువు వాహన వేగము, మద్యపాన సేవనము, ఇతరులకు చూచి రాయడము, ఇతరుల మీద ఆధారపడము, కుటుంబ రహస్యాలు చెప్పడము, ఇవన్నీ నష్టాన్ని కలిగిస్తాయి. సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఉన్న ఏ వ్యక్తితో మీకు స్నేహమైనా సరే ప్రమాదాన్ని కలిగిస్తుంది. వాయు వరుస లేని వాళ్ళతో మీరు చేసేటువంటి స్నేహ కలాపాలు, ప్రేమ కలాపాలు తీవ్రమైనటువంటి ప్రమాదాన్ని కలిగిస్తాయి. ఇందులో సందేహమే లేదు. మళ్ళీ మీరు ముక్కలు ముక్కలుగా ఫ్రిడ్జ్లలోనో లేదా డబ్బాలలో ఉంటారు, జాగ్రత్తగా ఉండండి. కాబట్టి మీరు అప్రమత్తం. మొదటి వారం రోజులు, మొదటి ఆరు రోజులు మీకు నష్టము, కష్టము, ఉద్యోగంలో భంగము, లంచగొండలుగా పట్టుబడము, షేర్ మార్కెట్లో నష్టము, కళాకారులకు ఇబ్బంది పడే అవకాశాలు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, వ్యాపారంలో కూడా ఇబ్బంది కలిగే అవకాశాలు. అదే మరి ఆరు రోజుల తర్వాత అద్భుతమే జరగబోతోంది. ఊహించని విజయం రాజకీయ రంగంలో కానీ, సినిమా రంగంలో కానీ, దర్శక నిర్మాతలకి, నటీనటులకి గొప్ప అవకాశాలు, పెద్ద పెద్ద నిర్మాతలతో దగ్గర, పెద్ద పెద్ద దర్శకుల దగ్గర మీరు నటించే అవకాశాలు, కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావుతో వారికి తోలు రెగ్జిన షూ పరిశ్రమ లాభాలు, విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో, అకాడమిక్ పరీక్షల్లో, బ్యాక్లాగ్ పరీక్షల్లో కూడా సంపూర్ణ విజయం, గ్రూప్ లాంటి పరీక్షలు కానీ ఇతరత్ర లా పరీక్షలు కానీ తప్పకుండా విజయం సాధించడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, ఆనందకరమైన సంపద, వాహన యోగము, డ్రైవర్లకి పెయింటర్లకి కలిసి రావడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి అనుకూలత, అలాగే ఉన్నతమైన వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపార నాంది పలికే అవకాశాలు, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమ మంచి లాభాలు ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి ఉంటుంది. బంధుమిత్రుల అనుకూలత, వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి కూడా బాగా. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి. ముఖ్యంగా నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. మంచి వాహన యోగం, అనుకున్నటువంటి కార్యసిద్ధి, రుణ విమోచనం, రోగనాశనం. విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెరువుల వారికి అభివృద్ధి. రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు. ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగ లాభంతో పాటుగా ప్రైవేట్ సెక్టార్లో బెంచ్ ఉద్యోగం ఆన్ సైట్ వెళ్తుంది. ఆన్ సైట్లో కూడా స్థిరమైనటువంటి నివాసం ఏర్పడే అవకాశం కూడా ఉద్యోగ లాభం కనబడుతుంది. విదేశాల నుంచి స్వదేశానికి వచ్చి మళ్ళీ విదేశాలకు వెళ్ళగలిగే వీసా సౌలభ్యం కూడా ఈ పక్షంలో రెండో వారంలో మీకు అనుకూలంగా ఉంది, గుర్తుపెట్టుకోండి. విద్యాపరంగా, ఉద్యోగపరంగా మాతాపితలతో అనుకూలత. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకు కూడా అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పబడుతుంది. నూతన వస్తు వాహనాదులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. స్థిరాస్తుల్ని పొందుకోవడం, స్థిరాస్తుల్ని పంపకాలలో, కోర్టు వివాదాలన్నీ కూడా సమస్య పోయేటువంటి అదృష్టయోగం, సమస్త శత్రునాశనాన్ని పొందుకునేటువంటి అవకాశం కూడా ఉంది. మొదటి వారంలో చికాకులు, కోపము, అసహనము, మద్యపాన సేవనం, అనేక రకాల ఇబ్బందులు, జుగుప్సాగరణ పనులు చేయడం, అసభ్యకరమైనటువంటి ఫోటోలు షేర్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీ జాతకంలో కనబడుతోంది. ఇక్కడ జాగ్రత్తగా ఉండండి. రెండో వారంలో అద్భుతమైనటువంటి ప్రశాంతత, ఆనందయోగం, మంచి బుద్ధి విచక్షణ, జ్ఞానము, అనుకున్న పనులు పూర్తి చేసుకోవడం, ప్రతి పనిలో విజయాన్ని పొందడం, మాతాపితల సౌఖ్యము, తల్లిదండ్రులతో అనుకూలత, తల్లిదండ్రుల క్షేమాన్ని తల్లిదండ్రుల కొరకు మీరు జీవించేటువంటి అవకాశం కూడా చాలా బలంగా అనుకూలంగా కనబడుతోంది. ఏదైనా సరే ఈ యొక్క రాశి వారికి మొదటి ఈ పక్షంలో మొదటి వారంలో భగవద్గీత పారాయణం, రాహుగ్రహ బుధగ్రహ అష్టోత్తరం చదువుకోవడం, అలాగే లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోవడం, భగవద్గీత పారాయణం ఏడు నుంచి పద్నాలుగు అధ్యాయాలు తప్పకుండా చదవండి, అనుకూలంగా ఉంటుంది. తదుపరి మీకు చాలా మంచి సువర్ణ వస్త్ర ఆభరణ విద్యా ఉద్యోగ వ్యాపార లాభాలు పొందుకునేటువంటి పక్షంగా చెప్పవచ్చు. ఈ పక్షము ప్రతిపక్షము కూడా ఆనందమయ శుభ సుఖజీవనాన్ని పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ kiran sharma.